మహాబలుడు అయిన భీముడిని ఒక కొండ చిలువ బంధించింది అని మీకు తెలుసా? ఒకరోజు భీముడు వేట కోసం హిమాలయ శిఖరం మీదకు వెళ్ళాడు. అక్కడ ఒక కొండ చిలువ భీముడిని ఆహారంగా పట్టుకుంది. ఆ కొండ చిలువ భీముడిని తన శరీరంతో చుట్టివేసింది. భీముడి బలం ఆ కొండ చిలువ ముందు చాలలేదు. భీముడు చాలా ఆశ్చర్యపడి, నా వంటి బలవంతుడిని ఇలా బంధించే శక్తి నీకు ఎలా వచ్చింది? నీవు వరప్రసాదివా అని అడిగాడు. అప్పుడు ఆ కొండ చిలువ భీముడితో, భీమసేన, నేను నహుషుడు అనే మహారాజును. ఒకప్పుడు దేవేంద్ర పదవిని అధిష్ఠించాను. ఒక మునివర్యుని శాపం వలన సర్పరూపం దాల్చాను అని అన్నాడు. ఇంతలో భీమసేనుడు ఎంతసేపటికి రాకపోయేసరికి ధర్మరాజు భీముడిని వెతుక్కుంటూ వచ్చాడు. కొండ చిలువ బంధించి ఉన్న భీముడిని చూసి, ఆహా, ఏమి ఈ కాల మహిమ! వెయ్యి ఏనుగుల బలం కలిగిన భీముడు ఒక పాము చేతిలో బందీకృతుడు కావడమా అని అనుకున్నాడు. అప్పుడు ధర్మరాజు కొండ చిలువను చూసి, అయ్యా, నీవు ఎవరు అని అడిగాడు. అప్పుడు ఆ కొండ చిలువ, నా పేరు నహుషుడు. నేను ఇంద్రుడితో సమానుడిని. నాకు ఒక శాపం ఉంది. నేను అడిగే ప్రశ్నలకు ఎవరు సమాధానం చెబుతారో వారి వలన శాపం విముక్తి కలుగుతుంది అని చెబుతాడు. నీవు శక్తి ఉంటే నా ప్రశ్నకు సమాధానం చెప్పి నీ తమ్ముడిని విడిపించుకో అని చెప్పాడు. అప్పుడు ధర్మరాజు కొండ చిలువ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పి భీముడిని విడిపించుకొని వచ్చాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి మా OUR TV TELUGU ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మా వీడియోని లైక్ చేయండి.